Hello dear students, welcome to our channel. నేను మీ Lakshman sir, senior science and technology faculty మరియు పుస్తక రచయిత. మీరు ప్రిపేర్ అవుతున్నటువంటి పోటీ పరీక్షలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి ఎక్స్క్లూజివ్ జనరల్ సైన్స్ కంటెంట్ అనేది మన యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. సో దీనిని మన channel biology it's simple now ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు షేర్ చేయడం ద్వారా మరికొంతమందికి ఉపయోగపడతా ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు మనం లేట్ చేయకుండా ఈరోజు క్లాస్ స్టార్ట్ చేద్దాం. ఈరోజు టాపిక్ ఏంటంటే,
హలో డియర్ స్టూడెంట్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. My dear students, ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నటువంటి ప్రశ్న ఏంటంటే, RRB NTPCలో ఒకే రోజు 2 షిఫ్ట్లలో, వేరు వేరు షిఫ్ట్లలో స్టేజ్ 1లో భాగంగా ఒకే ప్రశ్న 2 సార్లు రిపీట్ అవ్వడం జరిగింది. ఒకటో విషయం. రెండో విషయం ఏంటంటే, ఈ ప్రశ్న ఏదైతే ఉందో మనకి దాదాపుగా 2014 నుండి 2022 దాకా జరిగినటువంటి ఈ రైల్వే పరీక్షల్లో చూసుకుంటే ఈ కాన్సెప్ట్ నుంచి, ఈ క్వశ్చన్ అంటలేదు, ఈ కాన్సెప్ట్ నుంచి దాదాపుగా 16 నుంచి 20 సార్లు ఈ కాన్సెప్ట్ నుంచి ప్రశ్న రావడం జరిగింది. ప్రధానంగా టెక్నికల్ ఎగ్జామ్ పేపర్స్లో కనబడింది, అదేవిధంగా railway group డిలో కూడా కనబడింది. సో అందుకే దీని గురించి మీకు ఈరోజు డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తాను. అండ్ మీకు నేను చాలాసార్లు చెప్పాను, ఒక క్వశ్చన్ సాల్వ్ చేసేటప్పుడు ఖచ్చితంగా మీరు ఎలా ఉండాలంటే అండి, క్వశ్చన్ చూడంగానే ఆన్సర్ పెట్టేటట్టు మీరుంటే, క్వశ్చన్ చూడంగానే ఆన్సర్ పెట్టేటట్టు ఉంటే మీరు సక్సెస్ అవ్వడానికి కొంచెం దూరంగా ఉంటారు. నేను ఇదేందా సార్ రివర్స్ చెప్తున్నారంటే, ఒక క్వశ్చన్ సాల్వ్ చేసినప్పుడు దాని చుట్టూ ఉన్నటువంటి డేటా ఏదైతే ఉందో, దాని చుట్టూ ఉన్నటువంటి సమాచారం ఏదైతే ఉందో ఆ సమాచారం అంతా నీకు తెలిస్తే ఆ కాన్సెప్ట్ నుంచి ఎలాంటి ప్రశ్న ఇచ్చినా మీరు ఆన్సర్ చేయడానికి అవకాశం అనేది చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. అందులో భాగంగానే మీకు ఈరోజు ఈ క్వశ్చన్ డిస్కస్ అయిపోతా ఉన్నా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడైనా ఒక క్వశ్చన్ ఇచ్చేటప్పుడు మనం క్వశ్చన్ అర్థం చేసుకోవడం రావాలి. అర్థం చేసుకుంటే క్వశ్చన్లో మ్యాథ్స్లో చూడండి, ఏ క్వశ్చన్ ఇచ్చాడు, దానికి డేటా ఎట్లా, అందులో ఏమి ఇచ్చాడు, ఏం కనుక్కోమంటారు అంటారు చూసారా. అదేవిధంగా ఇక్కడ కూడా ఏంటంటే బయాలజీలో కూడా క్వశ్చన్ చూడంగానే ఏ ఏరియా నుంచి క్వశ్చన్ ఇచ్చాడు, ఇది ఏ క్లాస్ నుంచి ఇచ్చాడు, లేకపోతే ఈ క్వశ్చన్ అనేది ఏ NCERT పుస్తకంలో నుంచి ఇచ్చారు అంటే కనుక క్లారిటీగా మనకి దానికి సంబంధించినటువంటి ఒక ఐడియా అనేది అవసరం. అర్థమైందా? సో ఇక్కడ మనకి ఏంటంటే ఈ క్వశ్చన్ ఏ క్లాస్ నుంచి రావడం జరిగిందంటే 10th class NCERT, ఓకేనండి, 10th class NCERT biology text book, 10th class NCERT biology text book మొదటి పాఠం పోషణ అని చెప్పేసి. మరి తెలంగాణ టెక్స్ట్ బుక్ తీసుకుంటే అక్కడ 10th class 5వ పాఠం, ఓకేనా, 10th class 5వ పాఠం బయాలజీ ఏమా, ఆంధ్ర తీసుకున్న ఓల్డ్ 10th class 2023 text బుక్లో 5వ పాఠం బయాలజీ ఏదైతే ఉందో 5వ పాఠం బయాలజీలో మరియు రెండింటి ద్వారా కూడా 1వ పాఠంలో కూడా మనకు కనబడుతూ ఉంటుంది. ఓకేనమ్మా. సో ఈ బిట్ రైల్వేలు అడిగినటువంటి బిట్, ఇది మీకు తెలుసు, షిఫ్ట్ 1, 2లో అడగడం జరిగింది. సో RRB NTPC 22/2/2021 shift 2లో, మరి 22/2/2021 షిఫ్ట్ 1లో స్టేజ్ ఫస్ట్, స్టేజ్ ఫస్ట్. సో 2 సార్లు అడిగినటువంటి ప్రశ్న, ఒకే రోజు 2 సార్లు అడిగినటువంటి ప్రశ్న. సో ఇలాంటి ప్రశ్నలు చూస్తే మనకి కాన్సెప్చువల్ అండర్స్టాండ్, ఒక కాన్సెప్ట్ లోపల ఉన్నటువంటి సమాచారం అంతా తెలిస్తే క్వశ్చన్ ఎలా ఇచ్చినా మనం ఆన్సర్ చేయడానికి వీలుగా ఉంటుంది అనమాట. అందుకనే స్ట్రెస్ ఇస్తా ఉన్నా. సో ఓకే రైట్, మరి క్వశ్చన్లోకి వెళ్దాం. సో క్వశ్చన్ ఒకసారి తీసుకుంటే, what is the function of insulin in the human body? So ఏమంటాడండి, what is the, జాగ్రత్తగా వినండి, what is the function of insulin in the human body? Telugu medium వాళ్ళు తెలుగు తెలుగు అంటా ఉన్నారు కదండి, నేను క్లియర్గా తెలుగులోనే ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నా. మీరు జస్ట్ ఇంగ్లీష్ కనిపిస్తే చాలు తెలుగులో లేదని భయపడిపోతున్నారు, కానీ నేను ప్రతిదీ మీనింగ్తో పాటు చెప్పుకుంటూ వెళ్తున్నా కదమ్మా. సో మీరు అర్థం చేసుకోండి. So what is the function of insulin in the human body? ఇక్కడ ఏమంటాడంటే ఇన్సులిన్ అని పిలుస్తున్నటువంటి యొక్క ఇన్సులిన్ అనే దాని యొక్క ఫంక్షన్ ఏంటి? నేను ఎందుకు ఇన్సులిన్ అనే దాన్ని అంటున్నానంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్సులిన్ అంటే ఏంటో మీకు తెలియాలమ్మా. ఇన్సులిన్ అనేది ఒక హార్మోన్, ఓకేనా, అది గుర్తుపెట్టుకోండి. ఓకే, దాని గురించి మొత్తం మాట్లాడదాం. ఇన్సులిన్ అనేది ఒక హార్మోన్ అమ్మా. ఏమ్మా, ఇన్సులిన్ అనేది ఒక హార్మోన్. మరి ఈ ఇన్సులిన్ అనేది ఒక హార్మోన్ అని చెప్తా ఉన్నాము. మొట్టమొదటిసారిగా హార్మోన్ అనే పదాన్ని కనుక్కున్నటువంటి వ్యక్తి ఎవరంటే మొట్టమొదటిసారిగా స్టార్లింగ్. ఈయన అదే మొట్టమొదటిసారి కనుక్కున్నటువంటి హార్మోన్ ఏంటంటే సెక్రటిన్ అనే పిలుస్తున్నటువంటి హార్మోన్. ఇది లాస్ట్ వీడియోలో కూడా మనం మాట్లాడాం, అవునా? సెక్రటిన్ అని పిలుస్తున్నటువంటి ఒక హార్మోన్. ఈ హార్మోన్లు అనేటివి ఏవైతే ఉన్నాయమ్మా గుర్తుపెట్టుకోండి, ఈ హార్మోన్లు అనేటివి ఏవైతే ఉన్నాయో ఇవి సాధారణంగా ఈ హార్మోన్లు ఏం చేస్తాయంటే, ఈ హార్మోన్లు ఎప్పుడు కూడా గ్రంథుల నుంచి వస్తాయమ్మా. హార్మోన్లు ఎప్పుడు కూడా గ్రంథుల నుంచి వస్తాయి. లాస్ట్ వీడియోలో కూడా క్లారిటీగా గ్రంథులు అంటే ఏంటి మాట్లాడా. సో ఆ వీడియో మీరు చూడండి, ఓకేనా? ఆ వీడియో యొక్క లింక్ కూడా కింద పెడతా, లాస్ట్ వీడియోనే, దీనికన్నా ముందు వీడియోనే, ఓకేనా? సో గ్రంథులు, ఈ గ్రంథుల దగ్గర నుంచి వచ్చే కెమికల్స్ ఏవైతే ఉన్నాయో రసాయనాలు, వాటినే మనము హార్మోన్స్ అని చెప్పి పిలుస్తాం, అంతే కదమ్మా, హార్మోన్స్. ఇప్పుడు what is the function of insulin in the human body అని అడిగాడు. అంటే నేను ఏమన్నానమ్మా, ఇన్సులిన్ అనేది ఒక హార్మోను అన్నాను, అవునా? ఇన్సులిన్ అనేది ఒక హార్మోన్, ఓకేనమ్మా. ఇన్సులిన్ అనేది ఒక హార్మోన్. ఈ హార్మోన్ యొక్క ఫంక్షన్ ఏంటి అని అడిగాడు, సింపుల్, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఇన్సులిన్ ఎక్కడ ఉంటుంది ఏంటి అనేది ఒకసారి చూద్దామమ్మా. మానవుని యొక్క జీర్ణ వ్యవస్థ ఒకసారి ఇక్కడ మీరు పాస్ చేసుకుని లేదా స్క్రీన్ షాట్ తీసుకోండి అమ్మా.
ఓకేనా? సో మానవుని యొక్క జీర్ణ వ్యవస్థ ఒకసారి మనం గమనిస్తే ఏమ్మా, మానవుని యొక్క జీర్ణ వ్యవస్థ అంటే స్టొమక్ ఇవన్నీ కలిపి ఉంటాయి కదమ్మా. మానవుని యొక్క జీర్ణ వ్యవస్థ మీరు గమనిస్తే ఇదిగోండి ఇట్లా కనబడుతూ ఉంది. ఇదేంది? జీర్ణాశయము అని చెప్పి అంటాం. ఏమంటాం నాన్న? జీర్ణాశయము. దాన్నే ఇంగ్లీష్లో అయితే ఏమంటాం? స్టొమెక్ అని పిలుస్తాం. ఓకేనా? స్టొమెక్. ఈ జీర్ణాశయానికి ఈ కంటిన్యూషన్ పార్ట్ ఏదైతే ఉందో ఇది చిన్న ప్రేగు. ఓకేనా? చిన్న ప్రేగు. మరి చిన్న ప్రేగు అంటున్నా, చిన్న ప్రేగులో మూడు భాగాలు ఉంటాయి. మొదటి భాగం, మధ్య భాగం, చివరి భాగం. ఈ చిన్న ప్రేగులు ఇది మొదటి భాగం కాబట్టి దీన్ని ఏమంటారంటే డ్యూడేనం అని చెప్పేసి అంటారు. చిన్న ప్రేగు అంటే స్మాల్ ఇంటెస్టైన్. ఓకేనా? డ్యూడేనం. ఇది చిన్న ప్రేగు అంటే ఏంటమ్మా? Small intestine. Intestine. Duodenum అంటే ఏంటి? ఆంత్రమూలం. డ్యూడేనం అంటే ఏంటమ్మా? ఆంత్రమూలం. ఓకేనా? ఈ డ్యూడేనం ఇగోండి ఇలా కనబడుతుంది, యు ఆకారంలో కనబడుతుంది. ఈ యు ఆకారంలో చిక్కుకుని ఉన్నటువంటి ఒక గ్లాండ్, గ్రంథి. గ్రంథులు హార్మోన్స్ ఇస్తాను కదా, ఆ గ్రంథి ఏదంటే ఈ ఎల్లో కలర్లో ఉన్నటువంటి గ్రంథి. దీన్నే మనం ఏమంటాం అంటే ప్యాంక్రియాస్ అని పిలుస్తాం. ఏమని పిలుస్తామమ్మా? ప్యాంక్రియాస్, లేదా దానినే క్లోమం అని చెప్పి పిలుస్తాం. ఓకేనా? క్లోమం. సో ప్యాంక్రియాస్ నుంచి మనకి ఒక పత్రాకారంలో, ఓకేనా, ఒక లీఫ్ లాగా కనబడతా ఉంది. ఒక లీఫ్ లాగా కనబడతా ఉంది. ఏది? ఈ ప్యాంక్రియాస్ లేదా క్లోమము అని చెప్పేసి అంటా ఉంది. ఏమా ఈ క్లోమము అనేది ఏదైతే ఉందో, ఈ క్లోమం అనేది it is a mixed gland. ఈ క్లోమం అనేది ఒక మిక్స్డ్ గ్లాండ్. ఆన్సర్ తెలుసుకునే ముందు దీని డేటా అంతా తెలుసుకుందాం. ఓకేనా? మిక్స్డ్ గ్లాండ్, దాన్నే తెలుగులో ఏమంటారంటే మిశ్రమ గ్రంథి అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారమ్మా? మిశ్రమ గ్రంథి. క్లోమం అనేది మిశ్రమ గ్రంథి అంటారు. మిక్స్డ్ గ్లాండ్ ఎందుకు అంటారంటే నాన్న, ఇందులో ఎగ్జోక్రైన్ పార్ట్, తొందరపడద్దు చెప్తా ఎగ్జోక్రైన్ అంటే ఏంటో. ఎగ్జోక్రైన్ పార్ట్ అదేవిధంగా ఎండోక్రైన్ పార్ట్ రెండు ఉంటాయి. ఓకేనా? ఎగ్జోక్రైన్ పార్ట్, ఎండోక్రైన్ పార్ట్ రెండు ఉంటాయి అన్నమాట. ఓకేనమ్మా? ఎగ్జోక్రైన్ అంటే ఏంటి? ఎగ్జోక్రైన్ అంటే ఏంటంటే నాళ గ్రంథులు. ఓకేనమ్మా? నాళ భాగం, నాళాయుతమైన భాగం అంటారు. నాళాయుతమైన భాగం. సో ఎండోక్రైన్ అంటే వినాల భాగం అని చెప్పి అంటారు. వినాల భాగం. అసలు వినాలము నాళము అంటే ఏంటి? ఏ కెమికల్స్ అయితే, ఏ రసాయనాలు అయితే, లేదా ఏ హార్మోన్స్ అయితే, లేదా ఏ కెమికల్స్ అయితే నాళాల ద్వారా, పైప్స్ ద్వారా వెళ్తాయో, ఏమా ఏ కెమికల్స్ అయితే పైప్స్ ద్వారా వెళ్తాయో ఆ సిస్టమ్ అంతటినీ కలిపి మనం ఏమంటాం అంటే ఎగ్జోక్రైన్ సిస్టమ్ లేదా నాళాయుత భాగము అంటారు.
ఎండోక్రైన్ సిస్టమ్ అంటే ఏంటంటే దేని నుంచి అయితే వస్తున్నటువంటి కెమికల్స్ ఉన్నాయో, ఏ గ్రంథి నుంచి అయితే వస్తున్నటువంటి కెమికల్స్ ఉన్నాయో ఆ కెమికల్స్ అనేవి నాళరహిత, ఇగో వినాల భాగం, పైప్స్ లేకుండా స్ట్రైట్గా అవి వచ్చేసి బ్లడ్లో కలిసిపోవాలి. బ్లడ్లో డైరెక్ట్గా కలిసిపోవాలి. ఎక్కడ రిలీజ్ అవుతాయో అక్కడ బ్లడ్లో కలిసిపోవాలి. అలా కలిసిపోతే దాన్ని ఏమంటాం? ఎండోక్రైన్ పార్ట్ అంటాం. దాన్ని వినాల భాగం అంటారు. ఇప్పుడు ఈ రెండు రకాల ఫంక్షన్స్, endocrine, exocrine function. Exocrine అంటే పైప్స్ ద్వారా వచ్చే రసాయనాలు మనం ఏమంటామంటే ఎంజైమ్స్ అంటారు. అంటే నాళాల ద్వారా వచ్చేవి ఎంజైమ్స్, నాళాలు లేకుండా వచ్చేవి ఏంటండి? హార్మోన్స్. ఏవి? హార్మోన్స్. సో ఎంజైమ్లు, హార్మోన్లు, ఈ రెండు రకాల రసాయనాలు కూడా, రిలీజ్ చేసేది ఎవరంటే ఈ ప్యాంక్రియాస్, క్లోమం. ఇప్పుడు అర్థమైంది మీకు? ప్యాంక్రియాస్ అంటే క్లోమం అంటారు. ఈ క్లోమంలోనే ఎండోక్రైన్ పార్ట్ ఉంటుంది, ఎగ్జోక్రైన్ పార్ట్ ఉంటుంది అని అన్నాను. ఎండోక్రైన్ ఉంటుంది, ఎగ్జోక్రైన్ ఉంటుంది. ఎగ్జోక్రైన్ అంటే ఏంటమ్మా? పైప్స్ ద్వారా రసాయనాలు పంపించేయగల ఎబిలిటీ. ఎండోక్రైన్ అంటే ఏంటమ్మా? రసాయనాలను లేదా హార్మోన్లు డైరెక్ట్గా రక్తంలో రిలీజ్ చేయాలి, అంతే కదా. సో ఎండోక్రైన్ పార్ట్ అంటే ఏంటి? డైరెక్ట్గా రక్తంలో రిలీజ్ చేయాలి. ఇలా రక్తంలో రిలీజ్ చేయాలి. ఇలా రక్తంలో రిలీజ్ చేస్తున్నటువంటి కెమికల్స్ ఎవరెవరు సార్ అంటే ఇన్సులిన్ అనే ఒక హార్మోన్ని, అదేవిధంగా గ్లూకాగాన్ అని పిలుస్తున్నటువంటి ఒక హార్మోన్ని. ఏమా? ఇన్సులిన్, గ్లూకాగాన్ అనేది ఎండోక్రైన్ పార్ట్, అంటే ఏది? వినాల భాగం ఇస్తుంది. మరి ఎగ్జోక్రైన్ పార్ట్ అంటే రసాయనాలు కదా. నేనేమన్నా ఎగ్జోక్రైన్ అంటే ఎంజైమ్స్ రావాలి కదా, ఇక్కడ ఎంజైమ్సే కదా రావాలి ఎగ్జోక్రైన్ అంటే. మరి ఇక్కడ చాలా ఉన్నారు, ఓకేనా, చాలామంది ఉంటారు. లైఫేజ్, ట్రిప్సినోజెన్, ఇవన్నిటిని ప్రో ఎంజైమ్స్ అంటారు, ఓకేనా. ట్రిప్సినోజెన్, పెప్సినోజెన్, ఏమా లైఫేజ్, ట్రిప్సినోజెన్, పెప్సినోజెన్ చాలా ఉంటాయి. మీకు ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. సో ఇది ఎంజైమ్లు ఇస్తుంది. ఎగ్జోక్రైన్ పార్ట్ అంటే రసాయనాలు ఇందులోనే ట్యూబ్స్ ద్వారా, పైప్స్ ద్వారా రసాయనాలు రావాలి, ఓకేనా. ఎండోక్రైన్ అంటే హార్మోన్స్ డైరెక్ట్గా బ్లడ్లో కల్పిస్తాయి, ఏ పైప్స్ ద్వారా వెళ్లకుండా. సో రెండు రకాల ప్రొసీజర్స్, ఎగ్జోక్రైన్, ఎండోక్రైన్ అంటే నాళాయుత అండ్ అదేవిధంగా వినాల భాగం. ఈ రెండు రకాల పెర్ఫార్మెన్సెస్ అంటే ఈ రెండు రకాల విధులు కూడా నిర్వర్తించేది ఈ ప్యాంక్రియాస్, క్లోమం. అందుకే దీన్ని ఏమంటాం మనం? అందుకే దీన్ని ఏమని పిలుస్తాం? మిక్స్డ్ గ్లాండ్ అని పిలుస్తాం. ఏమని పిలుస్తాం నాన్న? మిక్స్డ్ గ్లాండ్. తెలుగులో మిశ్రమ గ్రంథి అంటారు. ఏమంటారమ్మా? మిశ్రమ గ్రంథి. ఇక్కడ రాస్తాను చూడండి, మిశ్రమ గ్రంథి. ఇప్పుడు అర్థమైంది మీకు? ఇప్పుడు మన క్వశ్చన్ ఏంటి? What is the function of insulin? Insulin యొక్క ఫంక్షన్ ఏంటి? అర్థమైంది మీకు? ఇప్పుడు ఇన్సులిన్ యొక్క ఫంక్షన్ ఏంటి? ఇప్పుడు దానికి సంబంధించి ఆన్సర్ వెతుక్కుందాం. అంటే దీని కంటెక్స్ట్ మీకు అర్థమైపోయింది కదా, ఆన్సర్ వెతుక్కునే ప్రయత్నం చేద్దాం. ఇన్సులిన్ అనేది ఏదైతే ఉందో ఇక్కడ ఉన్నటువంటి ఎల్లో కలర్లో ఉన్నది ఎంత క్లోమం కదా, ఈ క్లోమంలో ఎండోక్రైన్ పార్ట్, ఎగ్జోక్రైన్ పార్ట్ ఉంటాయి. వినాల భాగము, నాల భాగం రెండు ఉంటాయి. ఇందులో నేనేమంటున్నానంటే ఎండోక్రైన్ పార్ట్ తీసుకో, అంటే వినాల భాగం ఏదైతే ఉందో జాగ్రత్తగా ఓపిక్గా వినాలి, అసలు ఎలాంటి కాంప్లికేషన్ లేదు. బయాలజీ అనేది చాలా ఈజీ. మీకు నేను పూసగుచ్చినట్టు చెప్తూనే ఉన్నా కదా, మీకు ఇంకా అర్థం కాకపోతే ఒక కామెంట్ పెట్టండి, సార్ నాకు అర్థం కావట్లేదు క్లియర్గా చెప్పండి సార్ అని. అర్థమవుతుందమ్మా? సో వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు, బయాలజీ చాలా ఈజీ. రైల్వే కాదు, నువ్వు ఇండియాలో ఎలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసుకున్నా మనం ఇస్తున్నటువంటి డేటా అల్టిమేట్. ఇంకా అర్థమైందా మీకు క్లియర్గా? నీకు కావాలంటే ఎలాంటి ఏ ఛానల్లో ప్రీవియస్ క్వశ్చన్స్ చూస్తావో చూడు, లేకపోతే ఎక్కడ చూస్తావో చూడు, నీకు ఎంత క్లారిటీగా ఎక్స్ప్లెనేషన్స్ వస్తుందో లేదని ఒకసారి చూసుకో. ఎంత క్లారిటీగా ఎక్స్ప్లెనేషన్ జరుగుతుందో లేదో ఒకసారి చూసుకోండి, మీకే అర్థమైపోద్ది. ఓకేనమ్మా? సో ఇప్పుడు దీని యొక్క ఫంక్షన్ ఏంటి, ఇన్సులిన్ యొక్క ఫంక్షన్. ఇప్పుడు ఎండోక్రైన్ పార్ట్ అన్నాను చూసారు ఇక్కడ వినాల భాగము. ఎండోక్రైన్ పార్ట్లో ఎండోక్రైన్ భాగం ఏదైతే ఉందో ఎండోక్రైన్ భాగంలో కొన్ని కణాలు ఉంటాయమ్మా. ఓకేనా? కొన్ని కణాలు ఉంటాయి. ఆ కణాల పేరేంటి? ఐలెట్స్ ఆఫ్ లాంగర్హాన్స్ అంటారు. తెలుగులో లాంగర్హన్స్ పుటికలు అని పిలుస్తారు. కొన్ని కణాలు ఉంటాయమ్మా, లాంగర్హన్స్ పుటికలు అంటారు. ఈ లాంగర్హన్స్ పుటికలు అనేటివి ఏవైతే ఉన్నాయో దీని నుంచి రెండు రకాల హార్మోన్స్ వస్తాయి. ఎందుకంటే నేనేమన్నాను, ఎండోక్రైన్ పార్ట్ నుంచి ఏమొస్తాయి అన్నాను, హార్మోన్లు వస్తాయి అన్నాను. ఏమొస్తాయి అన్నానమ్మా? హార్మోన్లు వస్తాయి అన్న. సో రెండు రకాల హార్మోన్లు ఏంటో తెలుసుకుందాం. ఓకేనా? ఇక్కడ Langerhans, islets of Langerhans నుంచి రెండు రకాల హార్మోన్స్ వస్తాయి అన్నాం. సో హార్మోన్స్ ఏంటి రెండు రకాలు? ఒకటోది ఇగోటి ఇక్కడ రాశాను ఇన్సులిన్, రెండోది ఎవరినన్నా గ్లూకాగాన్. జాగ్రత్తగా వినండి. ఐలెట్స్ ఆఫ్ లాంగర్హాన్స్ నుంచి వచ్చినటువంటి ఈ రెండు రకాల రసాయనాల్లో భాగంగా ఇన్సులిన్ అనేది బీటా కణాలతోని, ఇందులోనే ఆల్ఫా బీటా గామా సెల్స్ ఉంటాయి. ఓకేనా? ఈ ఇన్సులిన్ అనేది బీటా కణాలతోని, గ్లూకాగాన్ అనేది ఆల్ఫా కణాలతో తయారవుద్దమ్మా. ఓకేనా? ఇన్సులిన్, గ్లూకాగాన్ ఈ రెండు కూడా పెప్టైడ్ హార్మోన్లు అంటారు. ఏమంటారమ్మా? పెప్టైడ్ హార్మోన్లు అని చెప్పేసి అంటారు. ఓకేనా? ఇన్సులిన్ ఏం చేస్తుందంటే శరీరంలో, మన శరీరంలో ఎక్కడెక్కడ ఎక్సెస్గా అధికంగా మన శరీరంలో గ్లూకోజ్ ఏదైతే మన శరీరంలో అధికంగా గ్లూకోజ్ కనిపిస్తుందో ఆ గ్లూకోజ్ని, ఓకేనమ్మా, శరీరంలో ఎక్కడెక్కడైతే అధికంగా గ్లూకోజ్ సో ఇన్సులిన్ అనేది ఏదైతే ఉందమ్మా, ఇన్సులిన్ అనేది శరీరంలో ఉన్నటువంటి ఎక్కడెక్కడ ఉన్నటువంటి అధిక గ్లూకోజ్ ఏదైతే ఉందో, ఏదైనా ఎక్సెస్ గ్లూకోజ్ ఏదైతే ఉందో ఆ ఎక్సెస్ గ్లూకోజ్ అనేది సాధారణంగా అది తీసుకొచ్చి ఇక్కడ పుట్టగొడుగు ఆకారంలో ఒక భాగం ఉంటుందమ్మా, దాని పేరేంటి? కాలేయం అంటాం. ఏమంటామమ్మా? కాలేయం. ఆ కాలేయం లేదా లివర్, ఆ లివర్కి తెచ్చి ఇచ్చేస్తుంది అనమాట ఎక్సెస్ గ్లూకోజ్ని. ఓకేనా? సో ఇప్పుడు మీకు దీన్ని బట్టి చూస్తే ఏమర్థమవుతూ ఉందండి? ఆప్షన్స్ ఒకసారి చూద్దామా? ఫస్ట్ ఆప్షన్ ఏంటి? It regulates how the body uses and stores glucose and fat. So జాగ్రత్తగా మీరు గమనించండి, ఇక్కడ జాగ్రత్తగా మీరు గమనిస్తే, ఓకేనా, ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తాను. ముందు చెప్పినటువంటి డేటా ఏదైతే ఉందో అందరూ నోట్ చేసుకున్నారు కదా. సో పవర్ కట్ అవ్వడం వల్ల డేటా మొత్తం ఎరేజ్ అయిపోయింది రాసిందంతా కానీ. ఓకేనా? సో మీరు అది నోట్ చేసుకోండి, ప్రీవియస్ ముందు స్కిప్ చేసుకొని. ఓకే, సో ఇక్కడ మనకి ఏంటంటే అండి, first option it regulates how the body uses and stores glucose and fat. Insulin అంట శరీరంలో నిల్వైనటువంటి గ్లూకోజ్ని మరియు కొవ్వుని రెగ్యులేట్ చేస్తుంట, మెయింటైన్ చేస్తుంట. మనం చెప్పుకున్నామా? అది చెప్పామండి ఒకసారి, అదొకసారి చెప్పుకున్నామా లేదా మీరు క్వశ్చన్ చేసుకోండి. నేనేమన్నాను? శరీరంలో ఎక్కడైతే అధికంగా గ్లూకోజ్ ఉందో ఆ గ్లూకోజ్ని మరియు ఫ్యాట్ని తీసుకుని ఎవరికి ఇస్తుందని చెప్పాము? ఇగోండి ఇక్కడ మనకి పుట్టగొడుగు ఆకారంలో ఒక భాగం కనిపిస్తూ ఉంటుందండి. సో దీని పేరు ఏంటంటే కాలేయం అని చెప్పేసి అంటాం, లేదా దాన్నే మనము లివర్ అని పిలుస్తాం నాన్న. ఏమని పిలుస్తాం? లివర్. సెకండ్ ఆప్షన్కి వెళ్దామా? It supplies filter blood to the heart. Insulin అంట హార్ట్కి ఫిల్టర్ చేయబడినటువంటి వడపోయబడిన బ్లడ్ సప్లై అవుద్దంట. ఇది చెప్పానా నేను? లేదు. So this is wrong answer. It supplies oxygen to the lungs. ఊపిరితిత్తుల గురించి అసలు మాట్లాడాల. And it regulates the flow of blood. రక్తం ప్రవాహాన్ని రెగ్యులేట్ చేస్తుందంట, కంట్రోల్ చేస్తుందంట. కాదు. రైట్ ఆన్సర్ ఏంటి? Option A is the right answer. Option A is the right answer. కాబట్టి మీరు ఇది గమనించండి. అండ్ అదేవిధంగా ఇంకొకటి చెప్తా అండి, ఈ స్థాయిలో మనం నేర్చుకోవాలంటే పూర్తిగా మనము డెప్త్గా చదవాల్సిన అవసరం లేదు. రైల్వేలో అయితే కనుక మోడరేట్ ప్రశ్నలు వస్తాయి, కానీ మీరేంది, మీరు ఎట్లా చదువుకోవాలా? మీరు చదివేట మోడరేట్ ప్రశ్నలు వస్తాయి, కానీ ఏవి చదివినా కానీ NCERT పుస్తకాలు విడిచిపెట్టొద్దు. NCERT పుస్తకాలు ఖచ్చితంగా మీకు మంచి లైఫ్ని ఇస్తాయి. మీకు తెలియకుండానే ఉద్యోగం తెచ్చిపెట్టే పరిస్థితి కనబడుతూ ఉంటుంది. చాలామంది NCERT పేరు చెప్పి వేరు వేరు కోచింగ్ సెంటర్లో వేరు వేరు చోట్ల NCERT అని అంటే చాలు చదువుతూనే ఉన్నారు. కానీ ప్యూర్ NCERT అంటే ఏంటనేది మన యాప్లో తీసుకున్న వాళ్ళందరికీ తెలుసు. లైన్ టు లైన్ టెక్స్ట్ బుక్ని ఒడిసి పట్టి ప్రతి పదాన్ని కూడా చెప్తా ఉన్నాం. కాబట్టి ఒకవేళ మీకు ఆసక్తి ఉంటే మిమ్మల్ని తీసుకోమని నేను ఎట్లాంటి ప్రెజర్ అయితే చేయట్లేదు, కానీ మీకు కావాలి అంటే కనుక NCERT biology classes 100 రూపాయలకి ఇస్తూ ఉన్నాము. అండ్ అదేవిధంగా మీకు ఎన్సీఈఆర్టీకి సంబంధించినటువంటి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ మొత్తం కావాలంటే 500 రూపాయలతో ఉంది. మీకు యాప్లో మీకు కోర్స్ అవైలబుల్ ఉంది. టోటల్గా రైల్వేలో ఎలాంటి కోర్స్ అయినా కానీ 1000 rupees including maths, general awareness, general science అన్నీ కలిపి ఉన్నాయి. ఆసక్తి ఉన్న అభ్యర్థులు అయితే తీసుకోండి. కామెంట్ బాక్స్లో మీకు లింక్ని ప్రొవైడ్ చేస్తూ ఉంటా. అదేవిధంగా వాట్సాప్ గ్రూప్ లింక్ జాయిన్ కాని వారు ఉంటే వాట్సాప్ గ్రూప్ లింక్ వాట్సాప్ మీకు కామెంట్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తా, అక్కడ మీరు ఫాలో అవ్వచ్చు. ఓకేనమ్మా, right. Thanks for watching this video. Thank you very much.